ప్రత్య పశ్చాత్తాపపడి మేళం చేయుట త్రినాథులు కరుణించుట. వారిని చూచి గురువు మూర్ఛపోయాడు. శిష్యుడు గురువును పట్టుకుని లేపి కూర్చోబెట్టి ముఖంపై నీళ్లు చల్లి, అయ్యా, తమరు త్రినాథ స్వామి వారికి అపరాధులు. త్రినాథ మేళను పాడు చేసినారు. అందుకే మీకు ఇది ప్రతిఫలం. మీరు నిష్ఠతో స్వామివారి మేళను చేసిన యెడల మీ భార్య కుమారులు బ్రతుకుతారు అని శిష్యుడు అనగా, ఆ మాట విని గురువు ఐదు మేళాలు ఇచ్చుటకు ఒప్పుకొనగా వెంటనే భార్య కుమారులు లేచి కూర్చున్నారు. త్రినాథ మేళ పాడు చేసినందుకు త నాకు తగిన శిక్ష దొరికింది. నేను మూర్ఖుడిని, అధమునుడిని, బ్రాహ్మ ప్రభువుల వారు మహిమను తెలుసుకొనలేకపోతిని అని ప్రభువులు వారి క్షమాపణను వేడి మేళకు కావలసిన పదార్థములు యావత్తు తెప్పించి అందరితో కలిసి మేళం సమర్పించినాడు. నూనె ఖాండము చెల్లినది. ప్రభువులు వారి పూజ కావచ్చున్నది. ఆకులు చెక్కలు గంజాయిని అందరూ పంచుకొని సేవించి సుఖమని భవించినారు. ఫలశ్రుతి. ఆఫ్ చేసి.